Hello friends, welcome back to channel. Friends, A P EAPCET two thousand twenty five అనగా A P EAMCET two thousand twenty five సంబంధించినటువంటి ఎవరైతే బీటెక్ ఇంజనీరింగ్లో జాయిన్ అవుదామనేసి అనుకుంటున్నారో ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్ వీళ్ళకి కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇప్పుడు సెకండ్ ఫేజ్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఈ యొక్క సెకండ్ ఫేజ్లో ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే మనకి సో ఫైనల్గా ఈ రోజు నుంచి అంటే ట్వంటీ ఎయిత్ జూలై నుంచి మొదలుకొని up to thirty first July వరకు అయితే మీరు వెబ్ ఆప్షన్స్ అయితే ఇవ్వచ్చు. ఎవరైతే కామన్గా ఫస్ట్ ఫేజ్లో ఆప్షన్స్ ఇచ్చేసి సీట్ రాని వాళ్ళు కావచ్చు, సీట్ వచ్చి బెటర్ ఆప్షన్ కొరకు చూస్తున్న వాళ్ళు కావచ్చు, అండ్ ఫస్ట్ ఫేజ్లో రిజిస్ట్రేషన్ చేసుకోకుండా సెకండ్ ఫేజ్లో రిజిస్ట్రేషన్ ఎవరైతే చేసుకున్నారో వాళ్ళు కూడా వెబ్ ఆప్షన్స్ అందరూ ఇవ్వచ్చు. ఓకేనా? సో ప్రతి ఒక్కరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు. A P EAMCET two thousand five రాసిన వాళ్ళు ఆఫ్టర్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిన వాళ్ళు మాత్రమే ఇవ్వడానికైతే వీలవుతుంది. సో ఈ తరుణంలో ఈ రోజు నుంచి అయితే మనకి ఆప్షన్స్ అయితే స్టార్ట్ అయినా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. కావాలంటే ఈ రోజు నుంచి అయితే మనకి ఇక్కడ స్టార్ట్ అయితే ఉందన్నమాట. సో ట్వంటీ ఎయిత్ ఈ రోజు కాబట్టి. అండ్ ఈ తరుణంలో ప్రతి ఒక్క ఒకటి ఏంటి అంటే చాలా మందికి అయితే ఒక డౌట్ అవుతుంది, అన్న నాకు సీట్ వచ్చింది ఫస్ట్ వేలో నాకు నచ్చలేదు, అన్న నేను అనుకున్న అనుకున్న గ్రూప్ నచ్చలేదు, అనుకున్న గ్రూప్ I mean branch రాలేదు, సో నాకు అనుకున్న కాలేజ్ నచ్చలేదు, నేను ఇప్పుడు ఏం చేయాలి, ఏ విధంగా వెళ్తే నాకు సీట్ వస్తుంది అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో సో ఇది లాస్ట్ అండ్ ఫైనల్ ఫేజ్. మీరు ఇక్కడ చూసుకోవచ్చు కావాలి అంటే. సో దీని తర్వాత మళ్ళీ ఫైనల్ మళ్ళీ మనకైతే ఎలాంటిది లేదు. ఇక్కడ చూసుకోండి, ఫైనల్ ఫేజ్ నోటిఫికేషన్ అని చెప్పేసి ఇచ్చారు ఇక్కడ ఆల్రెడీ మనకి. సో ఇప్పుడైతే ఛాన్స్ అయితే ఎవరు తీసుకో తీసుకోకండి. సో ఫస్ట్ వేలో సీట్ వచ్చింది, నచ్చింది అండ్ బెటర్ ఆప్షన్ కొరకు చూస్తున్నా అంటే బెటర్ కాలేజ్ మాత్రమే ఈ యొక్క ఫేజ్లో అయితే వెబ్ ఆప్షన్స్ పెట్టేసుకోండి. అండ్ ఫ్రెండ్స్, చాలా మంది అయితే కన్ఫ్యూజ్ అవుతున్నారు ఇక్కడ కొన్ని బ్రాంచెస్కి. I mean CSC అంటే ఏంటి, కంప్యూటర్ సైన్స్, అండ్ అదేవిధంగా సిఎస్సి ఉంటుంది అన్న ఇది ఏంటి అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో చూసుకోండి. ఇక్కడ computer science and engineering cyber security, C S D ఉంటుంది, అది చూసుకోండి. ఇది వచ్చేసి మనకి ఇక్కడ డేటా సైన్స్ అనమాట. ఈ విధంగా అయితే ఉంటుంది. అబ్రివేషన్స్ ప్రతి ఒక్కరు తెలుసుకోండి. చాలా మంది పేరెంట్స్ అడుగుతున్నారు, వాళ్ళకి తెలియట్లేదు. సో అందుకొరకి మీకు ఇదంతా ఈజీగా ఉండడానికి ఒకటి అయితే నేను ప్రిపేర్ చేసి పెట్టాను ఫ్రెండ్స్, అందరికీ అయితే హెల్ప్ఫుల్గా అవుతుంది. ఫ్రెండ్స్, కామన్గా మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ నేను బీసీ బీసీఏ బాయ్స్ గురించి చెప్తున్నాను ఇక్కడ. సో వీళ్ళకంటూ నేను ఇక్కడ ప్రిపేర్ చేశాను, చూ చూసుకోండి ఒకసారి. ఇక్కడ ఇన్స్టిట్యూట్ యొక్క కోడ్ ఇచ్చాను అండ్ అదేవిధంగా ఫుల్ నేమ్, ఆ యొక్క కాలేజ్ నేమ్ ఫుల్ నేమ్ ఇచ్చాను. అండ్ అదేవిధంగా ఇక్కడ ఆ యొక్క బ్రాంచెస్ గురించి అయితే క్లియర్ కట్ ఇవ్వడం జరిగింది, చూసుకోండి ఇక్కడ మీరు కావాలంటే. ఓకేనా? So branches C S C, E C E and అదేవిధంగా ట్రిపుల్ ఈ, మెకానికల్, అదేవిధంగా ఇలా ఎన్నో ఎన్నో బ్రాంచెస్ గురించి అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది నేను ఎలా ప్రిపేర్ చేశాను అంటే లాస్ట్ ఇయర్ నుంచి డేటా తీసుకుని అయితే నేను ప్రిపేర్ చేశాను. ఈ యొక్క లిస్ట్ మీకైతే ఫ్రీ ఫ్రీగా అంటే I mean hundred rupees, కేవలం హండ్రెడ్ రూపీస్తో నేనైతే మీకైతే ఇచ్చేస్తున్నాను అనమాట. సో మీరు వాట్సాప్లో స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా కింద ఆ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే మీరు వాట్సాప్లో మీ యొక్క ఏపీఎం సెట్ అయితే ఏపీఎం సెట్, సో అదేవిధంగా కింద జెండర్, కేటగిరీ అండ్ అదేవిధంగా ర్యాంక్ అయితే ఇచ్చేసేయండి. నేనైతే మీకు ఇదైతే సెండ్ చేసేసాను. ఓకేనా? అండ్ వన్ మోర్ థింగ్ ఒకటి ఏంటి అంటే ఇక్కడ నేను ఇక్కడ ఫస్ట్ దగ్గర నుంచి గుర్తుపెట్టుకొని ఇక్కడ బీసీబీ బాయ్స్కి last year two thousand thirty nine నుంచి స్టార్ట్ అయింది. సో ఈ విధంగా కిందకి పోతుంటే మనకి ఈ విధంగా అయితే వచ్చేస్తుంది అనమాట. సో నేను ఏమంటున్నా అన్న, నాకు వచ్చేసి ఇప్పుడు ట్వంటీ ఫైవ్ థౌసండ్ ర్యాంక్ వచ్చిందన్న. సో నేను ఇప్పుడు నాకు సిఎస్సి బ్రాంచ్ కావాలి, సో నేను ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేసి అనుకుంటే last year twenty five ర్యాంక్ ఎక్కడ, ట్వంటీ ఫైవ్ థౌసండ్ ర్యాంక్ ఎక్కడ ఉందో ఒకసారి చూసుకోండి. ఓకే, ఇక్కడ ఉంది. సో నేను ఇలా వచ్చేసాను. ఏ కాలేజ్ వచ్చింది? So M V G R college of engineering వచ్చింది. సో విజయనగరం. సో ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే నార్మల్గా నార్మల్గా మీరైతే ఈ విధంగా చూసుకున్న తర్వాత పైనకి రండి. సో పైనకి వచ్చిన తర్వాత ఇక్కడ ఇక్కడ ఫస్ట్ కాలేజ్ ఏది ఉంది? జేఎన్ టు కే ఉంది. సో ఇదైతే పెట్టేసుకోండి, ఎందుకంటే సిఎస్సి బ్రాంచ్ ఉంది కదా, నాకు ఈ బ్రాంచ్లో కావాలి కాబట్టి ఇది పెట్టుకున్నాను. సో నెక్స్ట్ సెకండ్ ఆప్షన్ ఏది ఉంది? So A U college of engineering ఉంది. థర్డ్ ఆప్షన్ జేఎన్టీ ఉంది, బట్ ఇక్కడ గ్రూప్ అనేది ఈసీ ఉంది, నాకు ఇది వద్దు. సో ఇప్పుడు నేను ఇది ఒమిట్ చేసేస్తున్నాను, వదిలేస్తున్నాను. ఈసీఈ ఈసీఈ ఈసీ వదిలేస్తున్నాను. మళ్ళీ థర్డ్ ఆప్షన్ ఏం పెట్టుకుంటున్నాను? విఐటిఏపి పెట్టుకుంటున్నాను. సో నాకు వచ్చినా రాకపోయినా నేను ఈ విధంగా పెట్టుకుంటాను, ఎందుకంటే in case safe side, in case అక్కడ సీట్స్ వేకెంట్గా ఉన్నాయనుకోండి, ఎవరు పెట్టుకోలేదు, మీరు పెట్టుకున్నారు, డెఫినెట్గా మీకు వచ్చేస్తుంది. సో విఐటిఏపి పెట్టేసుకున్నాను. అండ్ అదేవిధంగా నెక్స్ట్ మళ్ళీ సిఎస్సి మరో కాలేజ్ గాయత్రి విద్యా పరిషత్లో పెట్టేసుకున్నాను. సో సిఎస్సి ఉంది. అండ్ అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ fifth sixth option S V college of engineering Tirupati పెట్టుకున్నాను. అండ్ ఈ విధంగా మీరు వచ్చేసుకోండి. ఇక్కడ మధ్యలో మిగతా బ్రాంచెస్ ఏవైతే ఉన్నాయో ఇవి నాకు వద్దు అని చెప్పేసి నేను చెయ్యను అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో ఇవి వదిలేసుకోండి. ఓకేనా? సో ఇవి వదిలేసి అప్ టు కిందకి మీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ర్యాంక్ వచ్చింది కదా, so twenty five thousand rank వరకు పెట్టేసుకున్నాను. సో ఇంతే సరిపోద్దా అన్న అని చెప్పేసి అనుకుంటే లేదు. So twenty five thousand rank వచ్చిన వల్ల డెఫినెట్గా మీరు ఎయిటీ టు హండ్రెడ్ ఆప్షన్స్ వరకు అయితే పెట్టండి. సో ఓకేనా? ఆప్షన్స్ ఎక్కువ పెట్టండి. అంటే కింద ఉన్నాయి కదా, కింద ఉన్నవి కూడా పెట్టేసుకోండి. సో వాసిరెడ్డి వెంకటాద్రి కావచ్చు. అండ్ అదేవిధంగా నెక్స్ట్ ఇలా కిందకి వెళ్తే సో మీరు ఇప్పుడు ఒకటైతే ఎస్టిమేషన్ పెట్టి పెట్టేసుకోండి. ట్వంటీ థౌజండ్ ఎబో ర్యాంక్ వచ్చిందంటే మీరు డెఫినెట్గా so one fifty hundred and అదేవిధంగా థర్టీ థౌజండ్ ఎబో వచ్చిందంటే మనకి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఇలా ఆప్షన్స్ ఎక్కువ పెట్టేసుకోండి. ఎక్కువ ఎలా పెట్టుకోవాలి అన్న అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో మీ అందరికీ ఒకటి చెప్తున్నాను, క్లియర్ కట్ వినండి. సో మీకు హెల్ప్ఫుల్ అవుతుంది వీడియో. ఇక్కడ నేను సిఎస్సి బ్రాంచ్ పెట్టేసుకున్నాను. సిఎస్సి బ్రాంచ్తో కూడినటువంటి టూ హండ్రెడ్ కాలేజెస్ నిండిపోయినాయి. సో నేను ఇప్పుడు మరి ఇంకేం చేయాలి, ఇంకెన్ని ఆప్షన్స్ పెట్టేసుకో ఎలా పెట్టుకోవాలి అనుకుంటే సిఎస్సి తర్వాత మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కొందరికి ఇష్టం ఉంటుంది, ఏఐ కావచ్చు, సో అటువంటి కోర్సెస్, సిఎస్ఎం కావచ్చు. సో ఇలా ఇలా అయితే మీరు వేరే గ్రూప్స్ అయితే ఆఫ్టర్ సిఎస్సి ఆఫ్టర్ మీరు అనుకున్న గ్రూప్ తర్వాత ఏ గ్రూప్ ఏ బ్రాంచ్ పెట్టి తీసుకుందాం అనుకుంటారో సో ఆ విధంగా మీరు పెట్టేసుకోండి. ఓకేనా? సో ఇక్కడ ఏఐఎం ఈ విధంగా ఈ విధంగా మీకు నచ్చిన బ్రాంచ్ అయితే సెట్ చేసుకొని పెట్టేసుకోండి. సో ఫ్రెండ్స్ ఇది నేను కేటగిరీ వైజ్గా పెట్టాను. అంటే O C boys, O C girls, B C S C boys, S C girls, S T boys, S T girls, B C A boys and girls and B C B boys and girls and B C C boys and girls and B C D boys and girls and ఇదే విధంగా B C E boys and girls, E W S boys, sorry E W S దీంట్లో మళ్ళీ మనకి జనరల్ అండ్ గర్ల్స్ కోటా ఉంటుంది. సో ఇలా ఈ విధంగా అయితే నేను ప్రిపేర్ చేసి పెట్టాను ఫ్రెండ్స్. సో మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్లో మెసేజ్ చేయండి విత్ రిక్వైర్డ్ డీటెయిల్స్ అనమాట. లైక్ చాలా మంది ర్యాంక్ కార్డ్స్ పెడుతున్నారు, అలా పెట్టమాకండి. సో కేవలం మీరు సో నేను ఈ విధంగా మీకు క్లియర్ కట్గా పెట్టాను ఫ్రెండ్స్. ఒకటి ఏంటంటే ఆర్డర్ అయితే మిస్ అవ్వకండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే ఈ ఆర్డర్లో రండి. సో ఓకేనా? సో ఎందుకంటే ఈ ఆర్డర్ ప్రకారం వస్తే టాప్ కాలేజ్ ఏంటి, మీకు టాప్ టెన్ కాలేజెస్, హండ్రెడ్ కాలేజెస్ వరకు మీకు తెలుస్తాయి. ఏ విధంగా అంటే ఇప్పుడు టాప్ జేఎన్టీ ఉంది, ఏయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్, ఇలా ఇలా ఈ విధంగా టాప్ కాలేజ్ అయితే మీకు ఆర్డర్లో పెట్టడం జరిగింది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ డేటా తీసుకొని మీ కేటగిరీకి ఏ విధంగా వచ్చింది ఏంటి అని చెప్పేసి ప్రిపేర్ చేయడం జరిగింది కాబట్టి సో మీరైతే డెఫినెట్గా అయితే ఈ ఈ యొక్క ఛాన్స్ అయితే మిస్ చేసుకోమాకండి, ఓకేనా? సో ఎందుకంటే మళ్ళీ మనకి లాస్ట్ ఛాన్స్ ఇదనమాట. సో మనకి ఫైనల్ ఫేజ్ మరొక ఫేజ్ అయితే లేదు, ఉన్నా కానీ మనకు అందులో సీట్స్ అయితే ఉండవు. సో డెఫినెట్గా ఇప్పుడు మ- మీరైతే ఈ యొక్క ఆ, ఆ, అవకాశాన్ని అయితే సద్వినియోగం అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఎందుకంటే డెఫినెట్గా మనకైతే ఇప్పుడు చూసుకున్నట్టయితే ఈ యొక్క ఈ యొక్క సారీ ఇది టీజీ వచ్చింది, I mean ఇక్కడ చూసుకోండి. సో ఈ యొక్క టూ టూ త్రీ డేస్లో ట్వంటీ ఎయిత్ అంటే ఈ రోజు అండ్ రేపు అండ్ ఇంకా త్రీ డేస్ టైం అవుతుంది. సో ఈ లోపు పేషెన్స్ పెట్టి మెల్లిగా కూర్చొని ఒక్కొక్కటి చూసుకొని ఈ యొక్క షీట్ పంపిస్తాను. ఇది పైనుంచి కింద వరకు మెల్లిగా చూసుకుంటూ సో ఏ కాలేజ్ కావాలి, ఏ బ్రాంచ్ కావాలి, ఆఫ్టర్ that A branch చేయాలి, నేను సిఎస్సి చేసుకుంటున్నాను ఫస్ట్ ఆప్షన్ పెట్టుకుందాం అనుకుంటున్నా. సిఎస్సి కూడినటువంటి ఆప్షన్స్ వచ్చేసి సో నాకు టాప్ కాలేజ్ కావాలి కాబట్టి ఒక టాప్ థర్టీ కాలేజ్ వరకు పెట్టుకున్నా. సో టాప్ థర్టీ కాలేజెస్ పెట్టేసుకున్నా. సో నెక్స్ట్ మిగతా ఇక్కడికి వచ్చేసిన తర్వాత నాకు కిందకి వెళ్తుంటే టాప్ కాలేజ్ కనిపించట్లేదు, నేనేం ఏం చేయాలి అనేసి అనుకుంటే నీ- మీరు వచ్చేసి ఇక్కడ సిఎస్సి బ్రాంచ్తో అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీకు ఏ కోర్సెస్తో కూడినటువంటి కాలేజ్ కావాలి కదా, సో ఆ యొక్క కాలేజెస్ చూసేసుకోండి. లేదు సిఎస్ఎం చేస్తున్నాం, సో నాకు సిఎస్ఎంతో కూడినటువంటి బ్రాంచెస్ అయితే చూసుకోండి. సో ఇది చాలా పెద్ద లిస్ట్ అనమాట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ప్రతి కేటగిరీ వారికి నేనైతే సెట్ చేసుకుని పెట్టేసుకుని ఉన్నాను అనమాట. సో మీరు జస్ట్ కేవలం మెసేజ్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో డెఫినెట్గా అయితే ఈ యొక్క వీడియో అయితే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి, వాళ్ళకి కూడా ఎంతగానో హెల్ప్ అవుతుంది, ఓకేనా? సో పదే పదే అంటే I mean చాలా మెంబర్స్ అయితే కాల్ చేస్తున్నారు. విత్ మీకు కనుక అంత డౌట్ అనిపిస్తే క్లియర్ కట్గా ఆన్సర్ తెలియాలి అనేసి అనుకుంటే వాయిస్ రికార్డ్ నాకు సెండ్ చేయండి. సో అందరికీ కాల్స్ అయితే మాట్లాడాలంటే కుదరట్లేదు ఫ్రెండ్స్, సో అందుకొరకని వాయిస్ రికార్డ్ నాకు సెండ్ చేయండి. డీటెయిల్గా మీరు అయితే ఆ యొక్క వాయిస్ రికార్డ్ పంపించండి. సో నేను డెఫినెట్గా మీకు అయితే హెల్ప్ అయితే చేస్తాను, ఓకేనా? సో ఇంత తక్కువ మిగతా వాళ్ళు చాలా మంది చూసుకున్నారైతే మెంటర్షిప్ అని చెప్పేసి ఈ యొక్క షీట్నే so fifteen hundred and thousand రూపీస్కే తీస్తున్నారు. నేను అలా కాదు, జస్ట్ నేను హండ్రెడ్ రూపీస్కి మాత్రమే జస్ట్ నేను సర్వీస్ చేద్దాం, మీకు మీకు రావాలి ఒక మంచి కాలేజ్ సీట్ అని చెప్పేసి నేను ఆ విధంగా ఆ యొక్క మోటోతో నేనైతే ఈ యొక్క ప్రిపేర్ చేసి జస్ట్ హండ్రెడ్ రూపీస్కి, అది కూడా ఆ, ఏదో కొంచెం అలా చేసేసి అది కూడా పెట్టాలని నాకు అనిపించలేదు. ఫస్ట్ టైం ఫ్రీగానే పంపించాను, బట్ ఎందుకులే నాకు కూడా కొంచెం ఎంతగానో హెల్ప్ అవుతుంది కదా, జస్ట్ హండ్రెడ్ రూపీసే కదా, వాళ్ళకి కూడా బర్డెన్ అవ్వదు. సో ఎంతగానో డబ్బులు పెట్టేసి వాళ్ళు ఇప్పుడు ఎగ్జామ్ రాశారు, అటు వెళ్ళారు ఇటు వెళ్ళారు, జస్ట్ హండ్రెడ్ రూపీస్ పెట్టేద్దామని చెప్పేసి నేను అనుకున్నాను అంతే. సో అది కూడా మా ఫ్రెండ్ సజెషన్తోని జస్ట్ వాళ్ళు అన్నారు ఫైవ్ హండ్రెడ్ పెట్టమని చెప్పేసి అన్నారు, బట్ నేను అలా కాదు, జస్ట్ హండ్రెడ్ రూపీస్ సరిపోద్ది. అది కూడా నాకు అంతకు మనసు నొప్పి మనసు ఒప్పలేదు, బట్ చేశాను అలా, ఓకేనా? So thank you friend, thank you for watching this and please share it with your friends, ఓకేనా?